రష్మిక మందన్న ఇండస్ట్రీలో one of the top heroine. అంతేకాదు, ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో మారుమ్రోగిపోతున్న స్టార్ హీరోయిన్ పేరు కూడా ఇదే కావడం గమనార్హం. యానిమల్ సినిమాలో రష్మిక బోల్డ్ పర్ఫార్మెన్స్కి జనాలు ఫిదా అయిపోయారు. అఫ్ కోర్స్ కొంతమంది బూతులు కూడా తిట్టారు. తిట్టినా ట్రోల్ చేసినా I don't care అంటూ ముందుకు దూసుకెళ్లింది రష్మిక మందాన. ఈ క్రమంలోనే ఆమెకు సంబంధించిన ఒక వార్త నెట్టింట వైరల్గా మారింది. రష్మిక మందాన సినిమా ఇండస్ట్రీలోకి తెరంగేట్రం చేసిన సినిమా కిరాక్ పార్టీ. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. రష్మిక పేరు మారుమ్రోగిపోయేలా చేసింది. ఆమెకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కేలా చేసింది. అయితే ఈ సినిమాలో మొదట హీరోయిన్ సాయి పల్లవి అని అనుకున్నారట. కానీ ఆమె కొన్ని కారణాల చేత ఈ ఆఫర్ని రిజెక్ట్ చేసిందంట. దీంతో రష్మిక ఛాన్స్ దక్కించుకుంది. ఒకవేళ ఆ ఆఫర్ని సాయి పల్లవి ఓకే చేసుకుంటే రష్మిక వరకు వచ్చి ఉండేదే కాదేమో. అసలు రష్మిక సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఉండేది కాదేమో. తెలిసి చేసిందో తెలియక చేసిందో రష్మిక కెరియర్ బాగుండడానికి వన్ ఆఫ్ the top రీజన్గా మారిపోయింది సాయి పల్లవి. అదే విషయాన్ని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు జనాలు. National crush Rashmika Mandanna birthday సందర్భంగా ఆమె నటించిన the girl friend movie నుంచి చిత్రం యూనిట్ ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసింది. ఈ పోస్టర్లో మరోసారి రష్మిక తన క్యూట్ లుక్స్తో ఆకట్టుకుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను mass movie makers Dheeraj Mogilineni entertainment సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. హేషం అబ్దుల్ వహాబ్ బాణీలు అందిస్తున్నారు.